తెలుగు రైతు సోదరులందరికీ నా అధిక శుభాకాంక్షలు. మనం ఉన్నాము ఇల్లంతకుంట గ్రామం, మండలం ఇల్లంతకుంట, జిల్లా కరీంనగర్. ఇది వచ్చేసి కోర్ సీడ్ రంగీలా. మీరు చూడొచ్చు, మంచి కలర్ ఉంది, పొడవైన కంకి. మీరు ఇందులో చూడొచ్చు ఫోటోలో 18 వరుసలున్నాయి మొత్తం. చివరి వరకు కూడా, కొన చివరి వరకు కూడా గింజలు అనేది అవ్వడం జరిగింది. మీరు ఈ వీడియోలో చూడొచ్చు, మొత్తం చివరి వరకు కూడా ఉన్నాయి. మళ్ళీ దాంతో పాటుగా మంచి కలర్ కూడా కూడుకొని ఉంది. దాంతో పాటుగా ఈ బూరు తీయడం కూడా లేబర్ కి చాలా ఈజీ. అన్ని రకాలుగా ఇదైతే చాలా బాగుందని చెప్పాలి. ఇంచుమించుగా ఇప్పుడు కోసిన రైతులకైతే 40 క్వింటాల పైన దిగుబడి తెచ్చిపెడుతుంది కోర్ సీడ్ వారి రంగీలా. విల్టును కూడా తట్టుకునే సామర్థ్యం ఎక్కువ ఉంది. మీరు పక్కన ఒక్కసారి వెరైటీ చూడొచ్చు. పక్కన పెద్ద కంపెనీ ఒక కంపెనీది అది. అది విల్ట్ వచ్చి కంకి మొత్తం కింద పడిపోయింది. ఇది మాత్రం కోర్ రంగీలు ఎంత బాగుందో మీరు ఒక్కసారి చూడొచ్చు. రైతు ఎక్కడ ఉన్నా కూడా కోర్వార్ రంగీల వాడగలరని కోరుకుంటున్నాను. Thank you, ధన్యవాదాలు.